హలో, నేను మీ Vijay Kumar illuri. ఈరోజైతే నిరుద్యోగుల కోసం ఒక బంపర్ ఆఫర్ ప్రభుత్వం అయితే ఆ, మొదలుపెట్టింది. అదేమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఒక లైక్ చేయండి. ఇంకా మనం టాపిక్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోదాం. కాంగ్రెస్ ప్రభుత్వం పాలన సరిగా లేదనే విమర్శలు కొందరు చేస్తున్న సమయంలో ప్రభుత్వం వారికి నచ్చేలా ఓ భారీ గుడ్ న్యూస్ చెప్పింది. ఇది ఒక సంచలనమే అని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగులకు ఒక్కొక్కరికి మూడు లక్షల ఆర్థిక సాయం చేయాలి అని నిర్ణయించుకుంది. దీనికి సంబంధించిన వివరాలు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. ఆయన ఏమన్నారంటే, తెలంగాణలో త్వరలోనే నిరుద్యోగ యువతకు ఉపాధి కోసం రాజీవ్ యువ వికాసం అనే పథకాన్ని ప్రవేశపెట్టబోతున్నట్లు మరిన్ని సమాచారం మనం తెలుసుకుందాం. ఈ పథకంలో భాగంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ శాఖ, మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా నిరుద్యోగులకు మూడు లక్షల సాయం చొప్పున సాయం అందిస్తామన్నారు. అంటే ఈ మనీని ఉచితంగానే ఇస్తారని అభిప్రాయం ఉంది. సాయం అంటే ఉచితం అనే అర్థం ఉంటుంది. పైగా భట్టి విక్రమార్క మరో మాట కూడా అన్నారు. ఈ పథకం కోసం ఆరు వేల కోట్ల రూపాయలను కేటాయిస్తున్నట్లు తెలిపారు. ఈ పథకం ద్వారా ఐదు లక్షల మంది యువతకి తగ్గకుండా సాయం చేస్తామని డిప్యూటీ సీఎం అన్నారు. అంటే తెలంగాణలో చాలామంది నిరుద్యోగ యువతకు రాజీవ్ యువ వికాసం పథకం ఒక ఆసరాగా మారవచ్చని, చిన్న చిన్న సొంత వ్యాపారాలు పెట్టేవారికి ఇండ్ల దగ్గరే ఏదైనా పని చేసుకొని జీవనశైలిని సాగించడానికి అనుకూలంగా ఉంటుందని ఈ పథకం ప్రవేశపెట్టారని భట్టి విక్రమార్క గారు చెప్పారు. మార్చి పదిహేనున ఈ పథకాన్ని ప్రారంభిస్తామని డిప్యూటీ సీఎం చెప్పారు. ఆ రోజు నుంచే దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. అప్పటి నుంచి ఏప్రిల్ ఐదు వరకు దరఖాస్తుల స్వీకరణ, అంటే మొత్తం ఇరవై రెండు రోజుల పాటు దరఖాస్తు స్వీకరణ ఉంటుంది. అయితే ఎవరు దరఖాస్తు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎక్కడ దరఖాస్తు సమర్పించాలి వంటి పూర్తి వివరాలు వచ్చే నాలుగు రోజుల్లో ప్రభుత్వం నుంచి వెలువడ వెలువడనున్నాయి. కాబట్టి మనం ఎవరైతే మన ఛానల్ను చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని ఒక లైక్ ఇవ్వండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వార్తలు, ఇలాంటి మంచి మంచి వార్తలు మీకు వచ్చినంటే ఎమ్మటే మీకు అందించే ప్రయత్నం అయితే మేము చేస్తాము. ఇలాంటి పథకం యువతకు చాలా అవసరం. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటివరకు పదిహేను నెలలుగా డ్వాక్రా మహిళలకు చాలామంది ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. కానీ నిరుద్యోగ యువతకు మనీ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఈ నిర్ణయం సంచలనంగా తీసుకుంది. అయితే మార్చి పన్నెండున తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. ప్రతిపక్ష నేత కేసీఆర్ కూడా అసెంబ్లీకి వస్తారని బీఆర్ఎస్ నేత చెప్పిన మర్నాడే డీసీఎం నుంచి ఈ ప్రకటన రావడం హాట్ టాపిక్గా మారింది. ఎవరైనా నిరుద్యోగ నిరుద్యోగ యువకులు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వారికి ప్రభుత్వం అయితే మూడు లక్షల రూపాయలు సాయం చేయనుంది. కాబట్టి మీరు ఈ నెల పదిహేను నుంచి ఈ పథకం ప్రారంభిస్తారు. ఎవరైతే ఈ యొక్క మైనారిటీస్ ఉన్నారో, ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు మీ పూర్తి సర్టిఫికేట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఈ ప్రభుత్వం నుంచి మూడు లక్షలు వచ్చిందంటే మంచిదే. వాళ్ళు ఏదైనా వ్యాపారం చేసుకోవచ్చు, ఇంకా సొంతగా వాళ్ళ ఉపాధికి అవసరం అవుతుంది. ఎందుకంటే పూర్తిగా ఉచితంగానే సబ్సిడీ కిందకి ఇవ్వ ఇవ్వచ్చు అనేటువంటి టాపిక్ అయితే ఉంది. కాబట్టి దయచేసి మీరు ఎవరైనా వివిధ రంగాలలో వారికి ఉన్నటువంటి వివిధ రంగాల నైపుణ్యాల ద్వారా వారు ఏదైనా పని చేసుకోవచ్చు. దీనికి మీరు ఖచ్చితంగా ఈ వార్త అనేది మంచి టాపికే. నిరుద్యోగ యువకులు అయితే ఖచ్చితంగా ఇది మంచిది న్యూస్ అని చెప్పుకోవచ్చు. దీని ద్వారా ప్రతి నిరుద్యోగ నిరుద్యోగికి ప్రభుత్వం మూడు లక్షలు ఇస్తే వారు ఏడాదికి వారు ఏదైనా వ్యాపారం ప్లాన్ చేయవచ్చు. అందుకు మరింత మనీ అవసరం అనుకుంటే బ్యాంకుల ద్వారా రుణం పొందవచ్చు. అందుకు తగిన విధంగా ప్రభుత్వాలు అవకాశాలు కల్పించే ఛాన్స్ ఉంటుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ముద్ర రుణాలు ఇస్తుంది. వాటి ద్వారా కూడా రుణాలు పొంది వ్యాపారం చేయవచ్చు. ఉద్యోగాలు చేసే కంటే సొంత వ్యాపారం చేసి పారిశ్రామికవేత్తగా ఎదగడం అవసరమని ప్రభుత్వం భావిస్తుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ని మనం త్వరలో ఇంకా తెలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ని టచ్లో ఉండండి, ఒక లైక్ చేయండి. Thank you, bye bye.